మేం కాదండి పోరాడేది, మేము పోరాడాల్సిన అవసరం లేదు. ఊళ్ళో తల్లిదండ్రులు పోరాడాలి పిల్లల కోసం. అంగన్వాడీ స్కూల్కి వచ్చే పిల్లలు ఎవరండి? పేద పిల్లలు. ఇంట్లో సరిగ్గా వెళ్ళి వెళ్ళక ఇద్దరు భర్త భార్యలు ఫ్యామిలీ బయటికి వెళ్ళి పని చేసుకునే పిల్లలు మట్టుకే మన అంగన్వాడీకి పంపుతారు. పెద్ద పెద్ద ఉన్నోళ్ళు మన బడికి ఎందుకు పంపుతారండి? ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్తారు. మన పిల్లల్ని, మన భవిష్యత్తును మనం కాపాడుకోవాలి. కానీ అంగన్వాడీ టీచర్ ఏం పని చేయాలండి? ఏం పని చేయాలి? పొద్దున్నే 9ంటికి బడి పెట్టుకోవాలి. పిల్లల విషయాలన్నీ టైం టేబుల్ ప్రకారం చేసుకోవాలి. ఏదన్నా అంగన్వాడీకి సంబంధించిన రిపోర్ట్స్ ఉంటే రెడీ చేసుకోవాలి. మంచి నాణ్యమైన ఫుడ్ వండుతుందా లేదా ఆయాన్ని చూసుకోవాలి. దాంట్లో ఆరోగ్యంగా ఉపయోగించే గర్భిణీ బాలింతలకు ఫుడ్ అందించుకోవాలి. ఇలాంటి పనులన్నీ వదిలిపెట్టి మంగళవారం ఉరుకు బజార్లమ్మటి తిరుగు, శుక్రవారం ఉరుకు బజార్లమ్మటి ఉరుకు, ఏ ఇమ్యునైజేషన్ నడుతుంది పో. ఇమ్యునైజేషన్ నడితే ఏందండి? పో, ఎవరెవరికి వేయాలో తల్లులకు మేము చెప్పుకుంటాం, అంతవరకే మా బాధ్యత. మేము పోయి ఆడ కూర్చోవడం ఏంది? ఒక రోజంతా వేస్ట్ అయినట్టేగా అక్కడ. ఇలాంటి ఎన్ని ఒక నెల వచ్చేసరికి వారంలో 2 మంగళవారాలు అంటే నెలకి 8 రోజులు డ్రై డే ఫ్రైడేకే పోతుంది. ఆదివారాలు 4, 8 4 12 పోతున్నాయి. మాకు మీటింగులు 2, 14 రోజులు పోతుంది. 14 రోజులల్లా ఈ రిపోర్ట్స్ అవి చేసుకోవటం వల్ల 3-4 రోజులు కేటాయిస్తాం. మళ్ళీ 2 రోజులు అయ్యో అయ్యో పండగ సెలవులు వస్తాయి. 16-17 రోజులు ఉత్తగా వేస్ట్గా పోతే చిన్న చిన్న పిల్లలు, మనల్ని నమ్మి స్కూల్కి పంపించే పిల్లల భవిష్యత్తు ఎటు పోవాలండి? మనం చేసే కార్యక్రమం ఏందండి? బిఎల్ఓ డ్యూటీ మాకెందుకండి అసలుకి? పిల్లలకి చెప్పే విషయాలు పక్కన పెట్టి చిన్న చిన్న పిల్లలు, పేద పిల్లలండి, వాళ్ళ నోట్లో మన్ను కొట్టి ఇవాళ ఫ్రీ ఎడ్యుకేషన్ అని చెప్పి అంగన్వాడీ ఎల్కేజీ యూకేజీ అని చెప్పి చెత్త.